పవిత్రత గురించి మురళీలో వచ్చింది. అప్పుడు నాకు ఒక దృశ్యం గుర్తుకొచ్చింది. ఆ ఒక్క దృశ్యం ఏంటో తెలుసా? ఎవరో ఒక బ్రాహ్మణ ఆత్మ మృత్యువు జరిగింది, చాలా కాలం క్రితం యొక్క విషయం. ఆ సమయంలో ఎవరో బాబాను ప్రశ్న అడిగారు, బాబా మృత్యు వస్తుంది, అజ్ఞాన కాలంలో కూడా అంటారు కదా, ఎప్పుడైతే మృత్యు వస్తుందో కొందరిని తీసుకుని వెళ్ళడానికి విమానం వస్తుంది, ఇంకొందరిని యమదూతలు వచ్చి తీసుకుని వెళ్తారు. చెడు కర్మలు చేసిన వారిని తీసుకుని వెళ్ళడానికి యమదూతలు వస్తారు. దీని అర్థం ఏంటి? ఎవరో ప్రశ్న అడిగారు. చాలా మంచి ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టింది, వారికి విమానం వస్తుందా లేక యమదూతలు వస్తారా? బాబా చాలా మంచి విషయంను వినిపించారు. బాబా అన్నారు, యమదూతలు ఈ లోకంలో ఉన్నాయా ఏంటి తీసుకుని వెళ్ళడానికి? వారికి కూడా ఇంకో లోకం ఉండాలి కదా. మనమైతే మూడు లోకాల్ని చూపించాం, ఇంకో లోకము చూపించలేదు. యమదూతలు అసలు ఎలా ఉంటారు? విమానం వస్తుందా అని అంటారు కదా, మరి దాని అర్థం ఏంటి? నిజంగా విమానం వస్తుందా? ఏమవుతుంది? మంచి కర్మలు చేసిన వారి గురించి విమానం వస్తుందా? చెడు కర్మలు ఎవరైతే చేస్తారో వారి గురించి యమదూతలు వస్తారు అని అంటారు. దాని అర్థం ఏంటి? బాబా చాలా బాగా వినిపించారు. విమానం వస్తుంది అని అంటే దీని అర్థం ఎవరైతే మంచి కర్మలు అంటే బాబా పిల్లవాడిగా అయిపోయాడు, పవిత్రమైన జీవితాన్ని గడుపుతూ ఏవైతే బ్రాహ్మణ పరివారం యొక్క మర్యాదలున్నాయో అవన్నీ ఆచరిస్తే వారికి ఎగిరే కళ్ళ స్థితి ఉంటుంది. ఎగిరే కళ్ళ యొక్క స్టేజ్ ఉంటుంది కదా, డబల్ లైట్గా ఉంటారు కదా. బాబా అన్నారు, విమానం ఏమీ రాదు, కానీ ఏమవుతుంది? ఎప్పుడైతే శరీరం వదులుతారో వారికి ఎలా అనుభవం అవుతుంది అని అంటే, ఎగిరే కళ్ళతో బాబా వద్దకు వెళ్తున్నాను, ఏమీ విమానాలేమీ లేవు, లైట్నే తేలిగ్గా ఉండడం వారి కోసం విమానం. ఎందుకంటే స్వయం డబల్ లైట్, డబల్ లైట్కి లైట్నే కనిపిస్తుంది. ఆత్మ వెళ్తుంది. ఆ విమానం ఎలా ఉంటుంది? కింద నుండి పైకి ఎగురుతుంది కదా. ఎగిరే కళ ఏదైతే ఉందో వారికి లైట్ లైట్నే కనిపిస్తుంది. లైట్ యొక్క విమానంలో వెళ్తున్నారు. విశేషంగా విమానాలు తయారు చేసేవాళ్ళు కావాలి కదా. ఎవరో అన్నారు, వతనంలో విమానాలు తయారు చేసేది ఉంటుందా లేక యమదూతలు ఉన్నారని అనుకుంటారు. బాబా అన్నారు, ఇలాంటిది ఏదీ లేదు.
ఎవరైతే చెడు కర్మలు చేస్తారు కదా, వారి యొక్క పాపాలుంటాయి. పాపాలు చేసి ఉంటారు కదా, మొత్తం జన్మ నుండి చూసుకుంటే చాలా పాపాలు చేసి ఉంటారు కదా, ఆ పాపాలే వారి ముందు యమభటుల రూపంలో వస్తారు. భయంకరమైన యమభటులు ఎలా ఉంటారు? భుయ్ మన భయపెడతారు కదా, వారు చేసిన పాపాలు వారి ఎదుట వస్తాయి. ఇది చేశాను, ఇది చేశాను, ఈ పాపం చేశాను, ఇలా చేశాను, ఏదైతే వారి పాపం చేశారు కదా, అది యమభటుల రూపంలో వస్తుంది. యమభటులు చూపిస్తారు కదా, శాస్త్రాల్లో యమభటుల్ని ఎలా చూపిస్తారు? వాళ్ళు వచ్చి చాలా అలజడిని చేసినట్టుగా, ఇబ్బంది పెట్టినట్టుగా, పెద్ద పెద్ద గోళ్ళను చూపిస్తారు. వాళ్ళు ఇలా భయంకరంగా ప్రవర్తిస్తారు. బాబా అంటారు, యమభటులు రారు, వారు చేసిన చిన్న చిన్న పాపాలనేవి గుర్తుకుని కూడా రావు. కానీ బాబా ఏమంటారు? ధర్మరాజుపురి ఏ పాపాలైతే చేశారో ధర్మరాజుపురిలోకి వెళ్ళినప్పుడు యమభటుల రూపంలో కనిపిస్తారు. నన్ను యమభటులు తీసుకుని వెళ్ళిపోతున్నారు, అలజడిని తీసుకుని వస్తున్నట్టుగా అనిపిస్తుంది. నాకు గుర్తుకొచ్చింది, ఈరోజు బాబా మురళీలో కూడా చెప్పారు, యమభటులు లేనే లేరు కదా, కానీ మీ యొక్క పాపాలు మీ ఎదుటికి తీసుకుని వస్తాయి. బాబాతో పాటు ధర్మరాజు కూడా ధర్మరాజు రూపంలో ఉన్నాడు కదా, అందుకని బాబా దీని గురించి స్పష్టీకరణ మాకు ఢిల్లీలో చెప్పారు. నాకు గుర్తుకొచ్చింది, అందుకనే మీకు వినిపించాను. ఓం శాంతి.